బట్ హ్యూమన్ లైఫ్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఒక మనిషి జీవితం చాలా ప్రాముఖ్యమైనది. అయితే ఇలాంటి కేసు, విచిత్రమైన కేసు మనము అసలు బైబిల్లో చూసుండం. ఆ తర్వాత మనం యేసు ప్రభువారిని చూస్తాం. ఆఫ్టర్ this ఈ సబ్జెక్ట్ తర్వాత మనం అక్కడికి వెళ్తాం. అయితే ఎందుకు యోబు గురించి మనం ఇంతగా రీసెర్చ్ చేయాల్సి వస్తుందంటే, దీనికి మించినటువంటి సొల్యూషన్ ఇంకొకటి లేదు ప్రస్తుతానికి, అంటే మన అండర్స్టాండింగ్. ఎందుకంటే డైరెక్ట్ని మనం యేసు ప్రభువారి దగ్గరికి వెళ్తే మన మనసుకి అంత తగలదు. ఎందుకంటే దేవుడు అనే ఆస్పెక్ట్లో మనం చూస్తే మనకి నప్పదు. మన యొక్క నైబర్, మన ఇంటి పక్కన ఒక మనిషి, కామన్ మ్యానే దేవుడికి ఎంత ఫెయిత్ఫుల్గా ఉన్నాడనే విషయాలను మనము సరితూచినప్పుడు, త్రాసులు వేసి చూసినప్పుడే మనకి తెలుస్తుంది. అప్పుడు ఆ వ్యక్తి ఏ బాధ గుండా వెళ్ళాడో, అప్పుడు ఆ వ్యక్తి దేవుడి మీద ఎలా ఆధారపడ్డాడో మనం చూడొచ్చు. అయితే ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి ఈ కేసు ఎలాంటిదంటే, ఇతనేమో పాపి కాదు, ఇతను నిర్దోషి, ఇతను యథార్థవంతుడు, ఇతడు న్యాయవంతుడు, నీతిమంతుడు, richest person, greatest person. Great person కూడా కాదు, రిచ్ పర్సన్ కూడా కాదు, ఈయన రిచెస్ట్ పర్సన్, గ్రేటెస్ట్ పర్సన్. అంటే ఎవరైనా గ్రేట్ ఉన్నారంటే వాళ్ళందరికీ ఈయన గ్రేటెస్ట్, ఎవరైనా రిచ్ పర్సన్ ఉన్నారంటే వాళ్ళందరికీ ఫాదర్ ఈయన. వాళ్ళకి రిచెస్ ఉండడానికి గల కారణం ఈయనే. ఇలాంటి వ్యక్తి కేసుని డెవిల్ స్టడీ చేసి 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 ఈ భూమి మీద అటు ఇటు అటు ఇటు తిరిగితే తూర్పు దేశంలో ఉన్నటువంటి, తూర్పు సైడ్ ఉన్నటువంటి మొత్తం ఇన్వెస్టిగేషన్లో డెవిల్కి ఎక్కడా చోటు దొరకట్లేదు. కారణం ఏంటంటే డైరెక్ట్గా డెవిలు యోబు దగ్గరికి రాలేదు ఫస్ట్ ప్లేస్లో. ఇది ఇన్వెస్టిగేషన్లో ఒక పార్ట్. డెవిల్ ఫస్ట్ ఏం చేసిందంటే, అంటే మనం తర్వాత చాప్టర్లో చదువుతూ పోతుంటే దొరికినటువంటి అంశాలు మాత్రమే. యోబు విధవరాలని పోషించేవాడు, యోబు అనాథ పిల్లల్ని పోషించేవాడు, యోబుకి హాస్పిటల్స్ ఉన్నాయి. ఆ తూర్పు దేశంలో ఈస్ట్ సైడ్, లైక్ ఇప్పుడు మన అండర్స్టాండింగ్ తీసుకురావాలంటే హీజ్ లైక్ అంబానీ. మన అండర్స్టాండింగ్ తీసుకురావాలంటే ఒక అంబానీ. ఈయనకి లేని కంపెనీ లేదు, ఈయన కింద రన్ అవనటువంటి స్టాక్ మార్కెట్ లేదు. ఈయన రిచెస్ని, అంటే ఈయన ఈరోజు పలానా షేర్ కొంటున్నాడంటే ఆ షేర్లో ఇన్వెస్ట్ చేసేటోళ్ళు వస్తారు.
ఆయన మార్కెట్ని కింద చేయగలడు, పైకి చేయగలడు. అలాంటి యథార్థవంతుడు ఈ వ్యక్తి. Please notice this, very important. This man is incredible man. ఈ మనిషి ఇక్కడ నుంచి తన యథార్థతతో ఒక వంద రూపాయలు ఫస్ట్ తారీఖు ఆ విధవరాల అకౌంట్లో పడాలంటే మధ్యలో ఏ వ్యక్తి కూడా అన్యాయంగా తినకోకుండా న్యాయంగా డైరెక్ట్గా ఆ అకౌంట్లో డబ్బులు పడేటి. ఆ రోజు రైస్ బ్యాగ్ ఆ ఇంటికి వెళ్ళాలి అంటే రైస్ బ్యాగ్ వెళ్ళేది. ఆ రోజు ఆయిల్ ప్యాకెట్ వెళ్ళాలంటే అంత సిస్టమేటిక్గా ఆయన సిస్టమ్స్ క్రియేట్ చేసుకున్నాడు యోబు. యోబు కింద కొన్ని వందల వేల లక్షల మంది పనులు ఉన్నారు. అయితే డెవిల్ ఇక్కడ యోబుతో స్టార్ట్ చేయలేదు. మనం యోబును చూస్తే యోబు, యోబు ఫ్రెండ్స్, యోబు భార్య తప్పితే ఎవరు కనపడరు మనకి పిక్చర్లో. బట్ ఇన్వెస్టిగేషన్ పార్ట్లోకి వెళ్తే తర్వాత ఆయన చేసిన కార్యాలన్నీ చూస్తే ఆయన కింద కార్యకలాపాలు అంటే మండల రెవెన్యూ ఆఫీసర్సు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఆయన కింద లేనోడు లేడు. ఆయన ఈరోజు ఓటేసి పలానా వ్యక్తిని నేను ఎమ్మెల్యేగా చేస్తున్నానంటే మిగతా అక్కడున్న ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి లక్ష ఓట్లు ఒక ఎత్తు అయితే యోబు చెప్పిన మాట ఒక ఎత్తు. That's how he became greatest among all. ఇటువంటి వ్యక్తి ఇంత స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తుంటే డెవిల్ ఎక్కడ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిందంటే, నేను వీళ్ళ భర్తని చంపివేస్తే, వీళ్ళని అప్పుల పాలు చేస్తే ఈ కుటుంబం ఇంకా చావకోకుండా ఆత్మహత్య చేసుకోకుండా ఈ కుటుంబం ఎలా బతుకుతుందని ఇన్వెస్టిగేషన్ చేస్తే ఆ వ్యక్తికి, ఆ కుటుంబానికి, ఆ విధవరాలకి, ఆ పేదోళ్ళకి, ఆ అనాథలకి, ఆ గ్రామస్తులకి ఇన్ని వసతులు ఎలా వస్తున్నాయంటే సోర్స్ని వెతుక్కుంటూ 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 అన్నీ వీళ్ళకి ఎక్కడి నుండి ఇన్కమ్ వస్తుంది, వీళ్ళకి ఎక్కడి నుండి డబ్బులు వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి, వీళ్ళేంటి అసలు దేవుణ్ణి ఎంతగా వర్షిప్ చేస్తున్నారు. తూర్పు సైడ్ అంతా కూడా దేవునికి ఒక్కసారిగా ఓటేసేసాయి. అర్థం కాలేదు. అప్పుడు ఇన్వెస్టిగేషన్ చేసుకుంటూ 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 వస్తే లాస్ట్కి ఈ సోర్స్ అంతా కూడా యోబు దగ్గర నుండే వస్తుందని తన ఇన్వెస్టిగేషన్లో తెలిసినప్పుడు అప్పుడు దేవుడు అడిగాడు, ఎక్కడి నుండి నీవు వస్తున్నావంటే నేను అటు ఇటు అటు ఇటు తిరుగుతూ నేను చాలా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశాను, నేను భూమి మీద నుండి పలానా చోట నుండి నేను వచ్చాను. అప్పుడు దేవుడు అడిగాడు, అయ్యా లూసిఫర్, నా యోబు సంగతి నీవు ఏమన్నా ఇన్వెస్టిగేషన్ చేసావా? నీ నోటీసులో ఇతను ఏమన్నా ఉన్నాడంటే why not, ఆయన ఎందుకు లేడు? ఆయన ప్రతి నియోజకవర్గంలో నేను ప్రతి ఒక్కరిని స్పైలని పెట్టాను. ఇన్ఫ్యాక్ట్ ఈయన రైచస్నెస్ తోటి, ఈయన యొక్క ఇన్నోసెన్స్ తోటి ఈయన చేస్తున్న పనిని ఎలా ఉందంటే కింద వాళ్ళు కూడా యోబు ఎంత నీతిగా ఉన్నాడో కింద పని చేసే వాళ్ళు కూడా అంతే నీతిగా యథార్థంగా పనిచేస్తున్నారు. కాబట్టి వీళ్ళందరినీ కొట్టడం కంటే ఒక్క యోబును కొడితే మిగతా వాళ్ళంతా కూడా ఆటోమేటిక్గా పాపమును ఒప్పేసుకుంటారు. That's the plan of the devil.
సో డెవిల్ టార్గెట్ ఎవరంటే మీరందరు, చర్చిలో కూర్చున్న మీరందరూ కాదు. ఫస్ట్ ప్లేస్లో మిమ్మల్ని అందరూ ఇన్వెస్టిగేషన్ చేసుకుంటూ వస్తుంది. అది లాస్ట్కి ఆ లీడర్ మీద, ఆ బిజినెస్ మ్యాన్ మీద పడుతుంది. కంపెనీ రెసిషన్ వచ్చి ఎందుకు ఉద్యోగాలు పోతాయి అని అంటే, కంపెనీలో పనిచేసే వాళ్ళంతా ఒక్కసారి లబోదిబో అని మొత్తుకుంటారు. ఫ్యాక్టరీ మూతపడ్డది, కంపెనీ మూతపడ్డది, ఔషధాలు తయారు చేయట్లేదు. ఏమైంది? కంపెనీ వాళ్ళంతా స్ట్రైక్ చేస్తున్నారా? లేదు. ఆ వ్యక్తి యొక్క జీవితంలో నష్టం వచ్చింది. ఎంతమంది ఉన్నారు పనోళ్ళు? ఐదు వేల మంది ఉన్నారు ఆ ఫ్యాక్టరీలో. మరి వాళ్ళందరికీ ఒకటేసారి ఉద్యోగాలు ఎందుకు పోయినాయి ఈ సాఫ్ట్వేర్ కంపెనీలో? లేదు, ఆ యొక్క వ్యక్తి యొక్క ఫైనాన్సెస్ పడగొట్టింది డెవిల్. You see, ఆ ఇంట్లో ఒక ఇంట్లో ఆ భర్త కానీ ఆ భార్య కానీ నీతిగా యథార్థంగా ఉంటే ఆ వ్యక్తిని కొడతాది, కుటుంబాన్ని అంతా నాశనం చేసేస్తుంది. అది ఎవరిని ఎంచుకుంటుంది? భార్యను ఎంచుకుందా, భర్తను ఎంచుకున్నదా, ఎవరిని ఎంచుకున్నది? ఎందుకంటే ఎవరు ఎక్కువ యథార్థంగా దేవుడికి దగ్గరగా ఉంటారో ఆటుపోట్లు సూటిపోటు మాటలతో ఎదురు పడాల్సి వస్తుంది సాతానికి. ఏం చేస్తావు? Devil targeted one person. ఎందుకంటే ఎంటైర్ ఇండస్ట్రీ మొత్తం కూడా యోబు మాటతోటే, ఓట్లు లేవు, యోబు చెప్పేదే ఫైనల్, యోబు మాట్లాడిందే ఫైనల్, యోబు ఏదంటే అది. ఆ రోజు పిఎం ఎవరు ఉండాలంటే యోబే డిసైడ్ చేయాలి. అలాంటి వ్యక్తి కింద ఇలాంటి వాళ్ళు పనిచేస్తుంటే ఎంత యథార్థంగా ఎంత సిస్టమేటిక్గా పనిచేస్తున్నారు, దీన్ని డిస్ట్రాయ్ నేను చేయలేకపోతున్నాను, కాకపోతే నేను ఒక ప్లాన్తో దేవుడి దగ్గరికి వెళ్తానని వెళ్ళింది. అప్పుడు అడిగింది, యోబు ఊరకనే నీకు న్యాయంగా నీతిగా యథార్థంగా ఉంటున్నాడా? నీవు ఇవన్నీ ఇచ్చావు, అతనికి కలిగిన సమస్తము కూడా ఇంత యథార్థంగా పనిచేస్తుంటే ఒక్కసారి కూడా అతనికి ప్రాబ్లం అనేది తెలీదు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏది తెలియదు, ఇతరుల ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడమే తెలుసు, కానీ తనకు ప్రాబ్లం వస్తే సాల్వ్ చేసుకుంటాడా లేదా అన్నది ఆ టెస్ట్లో నువ్వు పెట్టలేదుగా ప్రభు, ఒకసారి అవకాశం ఇస్తే ఏమన్నా ఇతన్ని ట్రై చేద్దాం. అప్పుడు దేవుడు ఏమన్నాడంటే, అమ్మమ్మ ఆ విషయంలో నేను యోబుకి ఏం నేర్పించలేదు, ఇప్పుడు ఎందుకు అతన్ని ఎగ్జామ్ పెట్టడం అని అన్నాడా? లేదు. ఇప్పుడు దేవుడు మాట్లాడి ఒక మాట అన్నాడు, సరే అతన్ని వశమునున్నాడు, ఒక పని చేయి, అతన్ని నీ మాత్రం నువ్వు ముట్టొద్దు, ఫస్ట్ ప్లేస్లో నువ్వు అతన్ని ముట్టొద్దు, అతన్ని కలిగింది ఏదైనా ముట్టు. అప్పుడు ఏదైనా ముట్టనప్పుడు సొంత పిల్లల్ని ముట్టినప్పుడు భార్యను ముట్టలేదు ఫస్ట్ ప్లేస్లో, తన స్నేహితుల్ని ముట్టలేదు. ఎందుకనంటే స్పేర్ చేసి పెట్టింది, వీళ్ళని సెకండ్ టర్మ్లో వాడదాం. వదిలిపెట్టినంత మాత్రమున వీళ్ళు వాడబడరని కాదు, డెవిల్ వీళ్ళని టచ్ చేయలేదు అనడానికి వీల్లేదు.
ఎందుకంటే తనకు కలిగిన సమస్తమును ముట్టాల్సిందే. అంత లీగల్ రైట్స్ దేవుడిచ్చాడు. అంటే యోబును ఒక్కనే టెస్ట్ చేయలేదు, యోబుకు కలిగి ఉన్న వారందరినీ ముట్టుకుంటూ వచ్చింది. ఎవరు ఎక్కడ పడిపోయినా యోబుకి నష్టం, మానసికంగా వేదన పుడతారు. అయ్యో ఇంత మంచిగా విశ్వాసంగా దేవుని మందిరానికి వచ్చాడే, ప్రార్థించేవాడే, అకౌంట్స్ చూసేవాడే, దేవుని మందిరంలో పనిచేసేవాడే, ఆల్ ఆఫ్ సడన్గా ఈ టెస్ట్లో ఈ వ్యక్తి ఎందుకు పడిపోయాడు? Yes, devil touched him. So he couldn't stand with his integrity, he failed. So devil ఒక్కొక్కరిని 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 అందరి డిపార్ట్మెంట్లు అన్నిటిని కూడా రైడ్ చేయడం మొదలుపెట్టింది. Show me your accounts, show me your talent, why are you worshipping God? దేవుని ఎందుకు వర్షిప్ చేస్తున్నావు? Show me the your report. Oh my God, ఇలాంటి కండిషన్లో who can handle this?